అందరికీ నమస్కారం. బోగస్ పెన్షన్ల ఏరవేత అనేది ఈ మధ్య ఈ యొక్క టాపిక్ అనేది ఇది వైరల్ అవుతుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 8 లక్షల పెన్షన్లకు సంబంధించిన తనిఖీలు మరియు వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. అయితే ఇందులో చూసుకున్నట్లయితే ఈ యొక్క తనిఖీ అనేది చేసుకోకపోతే మీ యొక్క పెన్షన్ అనేది ఏమవుతుంది అనేది వీడియోలో వివరిస్తాను. అయితే ఈ యొక్క అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్స్ అనేవి ఇస్తారు. అయితే ఈ యొక్క పెన్షన్స్ వెరిఫికేషన్ అనేది 8 లక్షల మందికి పైగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం అనేది చేపట్టింది. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే జనవరి 6వ తేదీ నుంచి ప్రారంభం అవుతుంది. అయితే ఇందులో వికలాంగులకు సంబంధించిన మెడికల్ పెన్షన్ల తనిఖీ అనేది పునఃపరిశీలన అనేది చేస్తారు. అయితే ఇప్పటికే పెన్షన్లు పొందుతున్న వారికి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క వీడియోలో మీకు పూర్తి వివరాలతో మీకు అందివ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఎవరైతే కలిగిన వారికే ఈ యొక్క పెన్షన్స్ ఇవ్వాలని చూస్తున్నారు. ఆ యొక్క తనిఖీలు అనేది ఎలా చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎలాంటి మెడికల్ టీం వస్తుంది అనేది పూర్తిగా మీకు వివరిస్తాను. ఈ యొక్క కొత్తగా ఇది చూసుకున్నట్లయితే సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ తగ్గితే ఏమవుతుంది అనేది కూడా ఈ యొక్క వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. అనర్హులకు మరియు పెన్షన్లు పొందుతున్నారని మనకు చూసుకున్నట్లయితే ప్రభుత్వం అనేది తనిఖీ అనేది చేపట్టింది. మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయలు అనేది పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. ఇది రాష్ట్రం మొత్తం చూసుకున్నట్లయితే 24,000కు పైగా ఈ యొక్క పెన్షన్స్ అనేవి తీసుకుంటున్నారు. అయితే వాళ్ళకి ఇంటి వద్దకే వెళ్ళి వైద్య బృందాలు అనేది పరీక్ష అనేది నిర్వహిస్తారు. నెలకి 6,000 పెన్షన్స్ తీసుకున్న వారు 8 లక్షల మందికి పైగా దివ్యాంగులు అనేది ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పరీక్షలు అనేవి నిర్వహిస్తారు. అయితే వైద్యుల సమక్షంలో ఈ యొక్క పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే సదరం సర్టిఫికేటు ఉన్న 8 లక్షల మంది దివ్యాంగులకి ఈ యొక్క పరీక్షలు అనేవి వైద్యులు అనేది నిర్వహిస్తారు. పెన్షన్దారుడు ఈ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ అనేది బృందం అనేది ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఆ యొక్క మీ ఇంట్లో లేకపోయినా ఎక్కడికైనా వెళ్ళినట్లయితే పెన్షన్ అనేది హోల్డ్లో పెడతారు. ఈ యొక్క పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్కి మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదు. మళ్ళీ మీరు వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా చేసుకున్న వాళ్ళకి పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందని మనకి చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో విచ్చలవిడిగా మంజూరైన బోగస్ పెన్షన్లపై ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేది ఇప్పుడు వెరిఫికేషన్ చేపట్టింది. ఈ యొక్క వెరిఫికేషన్లో ఎవరైతే తప్పుడు సదరం ధృవపత్రాలతో చాలామంది పెన్షన్ పొందుతున్నారని ప్రభుత్వానికి ఈ యొక్క ఫిర్యాదులు అనేవి చాలా రావడంతో దీనికి హెల్త్ అండ్ దివ్యాంగ విభాగాల నుంచి పెన్షన్ల తనిఖీ అనేది చేయించాలని ప్రభుత్వం అనేది ఆల్రెడీ నిర్ణయించింది. ఈ యొక్క పెన్షన్కి సంబంధించింది చూసినట్లయితే ముఖ్యంగా 15,000 రూపాయలు, 10,000 రూపాయలు, 6,000 రూపాయలు తీసుకుంటున్న వాళ్ళకి ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క సదరం అనేది పర్సంటేజ్ ఎలా ఉంది ఏంటనేది పరీక్షలు అనేది వైద్యులు తనిఖీ అనేది చేస్తారు.
అయితే మనకు చూసుకున్నట్లయితే అన్ని జిల్లాలలో ఈ యొక్క తనిఖీలు నిర్వహించి అర్హతల ఉన్నవారికి ఈ యొక్క పెన్షన్ అనేది ఓకే చేస్తారు. ఈ యొక్క పెన్షన్ అనేది కంటిన్యూగా వస్తుంది. ఒకవేళ ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మినిమం 40% ఉన్న వాళ్ళకి ఈ యొక్క పెన్షన్స్ అనేది అందిస్తారు, దివ్యాంగ పెన్షన్ సంబంధించింది. అయితే ఈ యొక్క 40% కంటే తక్కువ 39 వచ్చినా 39 వచ్చినా పెన్షన్ అనేది ఇవ్వరు. ఈ యొక్క పర్సంటేజ్ అనేది ఎంత ఉందనేది ఈ యొక్క తనిఖీలో తేలనుంది. ఇప్పటికే ర్యాండమ్గా కొన్ని జిల్లాలు అనేవి ప్రక్రియ అనేది ప్రారంభించడం జరిగింది ఉంది. ఇప్పటికే మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క తనిఖీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే హెల్త్ పెన్షనర్స్ సంబంధించిన వెరిఫికేషన్కి సంబంధించిన యాప్ కూడా ఆల్రెడీ ఈ యొక్క సచివాలయం సిబ్బందికి అందివ్వడం జరిగింది. ఈ యొక్క యాప్కి సంబంధించిన అన్ని ఆప్షన్స్ అనేవి అందులోనే వెరిఫికేషన్ సంబంధించినవి ఇస్తారు. వెరిఫికేషన్ అయిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళకి హాస్పిటల్స్కి అనేది వెళ్ళి అక్కడ కూడా పరీక్షలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. మెడికల్ టీం అనేది ముగ్గురు అనేది సంతకాలు అనేది సిగ్నేచర్స్ అనేది ఓకే చేస్తారు. ఆ టీం ద్వారా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది అందివ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క బోగస్ పెన్షన్ సంబంధించిన ఎవరైనా తప్పుడు ధృవపత్రాలతో ఈ యొక్క పెన్షన్ పొందినట్లయితే ముందుగా వెరిఫికేషన్ ప్రక్రియ కోసం ఒక నోటీస్ అనేది అందిస్తారు. ఈ యొక్క హెల్త్ పెన్షన్స్ సంబంధించిన ఈ యొక్క పెన్షన్ సంబంధించింది మీరు పునఃపరిశీలన గురించి మీరు ఎక్కడికి అటెండ్ అవ్వాలనేది కూడా పూర్తిగా మీకు అక్కడ సమాచారం అనేది ఇస్తారు. ఆ యొక్క సమాచారం బట్టి మీరు ఆ డేట్ ప్రకారం మీరు వెళ్ళి అక్కడ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకి చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ యొక్క ప్రక్రియ అనేది రాష్ట్రంలో మొదలయ్యింది. ఇలా మనకు చూసినట్లయితే వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత సక్సెస్ఫుల్ అయితే మీకు కంపల్సరీగా నెక్స్ట్ పెన్షన్స్ అనేది వస్తుంది. ఇలా మనకి వాళ్ళు వచ్చే సమయంలో సదరం certificate, Aadhaar card, ration card అన్నీ కూడా మీరు కరెక్ట్గా ఉంచుకోండి. తర్వాత మీరు ఎక్కడికైనా మీకు ఈ యొక్క నోటీస్ అందించినట్లయితే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా మనకి రాష్ట్రంలో మొత్తం చూసుకున్నట్లయితే పెన్షన్ సంబంధించినవి ఈ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ఇలా జరుగుతుంది. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.